కపిల కోతి మకర మోసలి కథ. ఒకప్పుడు ఒక అందమైన నది ఒడ్డున ఎత్తైన చెట్టు మీద కపిల అనే కోతి ఉండేది. కపిల చాలా సంతోషంగా ఉండేది. ఎప్పుడూ సరదాగా అటు ఇటు దూకుతూ తియ్యని పండ్లు తినేది. అదే నదిలో మకర అనే మోసలి ఉండేది. మకర చాలా నెమ్మదిగా ఉండేది, కానీ లోపల చాలా మంచి మనసు. మకర మెల్లగా ఈదుకుంటూ ప్రతిరోజు ఆ చెట్టు దగ్గరకు వచ్చేది. స్నేహితుడా, హాయ్ అని కపిల పైనుంచి పిలిచేది. హాయ్ కపిల అని మకర ఆప్యాయంగా పలకరించేది. కపిల తన దగ్గరున్న తియ్యని పండ్లను మకరకి ప్రేమగా ఇచ్చేది. వారి స్నేహం చాలా రోజులు బాగా పెరిగింది. ఒకరోజు మకర తన భార్య రేవతి కోసం కొన్ని తియ్యని పండ్లను ఇంటికి, అంటే నది ఒడ్డున ఉన్న తన గుహకు తీసుకెళ్ళింది. పండ్లు తిన్న రేవతి మోసలి, అబ్బా, ఈ పండ్లు ఎంత రుచిగా ఉన్నాయో! ఈ పండ్ల కన్నా ఆ కోతి గుండె ఇంకా రుచిగా ఉంటుంది కదా అని దురాశతో ఆలోచించింది. రేవతి మకరతో, నువ్వు ఆ కోతి గుండె తెచ్చి తీరాలి అని బలవంతం చేసింది. స్నేహాన్ని మోసం చేయాలని మకర బాధపడింది. అయినా రేవతి మాట విని ఒప్పుకుంది. మరుసటి రోజు మకర నవ్వుతూ కపిల దగ్గరకు వచ్చి, కపిల, మా ఇంటికి వెళ్దాం, నా భార్య నీకోసం చాలా మంచి వంట చేసింది అని అబద్ధం చెప్పింది. కపిల సంతోషంగా అంగీకరించింది. కపిల మకర వీపుపై కూర్చుని నది మధ్యలో వెళ్తుండగా మకర మెల్లగా నిజం చెప్పింది. నిజానికి నా భార్యకు నీ గుండె కావాలి. అప్పుడు కపిలకి తన ప్రాణానికి ప్రమాదమని అర్థమైంది. కపిల భయపడలేదు. ఒక తెలివైన ఆలోచన వచ్చింది. అయ్యో, నా గుండె నేను చెట్టుపైనే వదిలేశా. నన్ను తిరిగి తీసుకెళ్తే నీకు నా గుండె ఇస్తా అని పెద్ద అబద్ధం చెప్పింది. మకర అమాయకంగా నమ్మింది. చెట్టు దగ్గరికి రాగానే కపిల గబుక్కున పైకి దూకింది. మోసలి, గుండె ఎప్పుడైనా చెట్టు మీద ఉంటుందా? నీకు బుద్ధి లేదా? నీ మోసానికి నన్ను క్షమించకు, ఇక స్నేహం లేదు అని గట్టిగా చెప్పింది. నీతి: ఎంత పెద్ద ప్రమాదం వచ్చినా సమయానికి భయపడకుండా బుద్ధితో ఆలోచిస్తే తప్పకుండా ఆ ప్రమాదాన్ని దాటవచ్చు. తెలివే మనకు పెద్ద ఆయుధం.